కోలీవుడ్కి పాన్ ఇండియా ఇమేజ్ని తెచ్చింది సూపర్ స్టార్ రజనీకాంత్, అలానే కమల్ హాసన్. ఇక డైరెక్టర్స్లో మణిరత్నం, శంకర్తోనే అరవ సినిమా స్థాయి పెరిగింది. ఇప్పుడు అంత కాకపోయినా ఆ స్థాయిలో దూసుకెళ్తున్నారు లోకేష్ కనకరాజు అండ్ అట్లీ. బాలీవుడ్ నుంచి tollywood స్టార్ హీరోల వరకు అందరి కళ్ళు వీళ్ల మీదే.
ఖైదీ మూవీతో ఇండియా వ్యాప్తంగా అందరి దృష్టిలో పడ్డ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. తమిళ్, తెలుగులో వసూళ్ల వర్షం కురిపించిన ఈ సినిమా హిందీలో రీమేక్ అవుతుంది. అజయ్ దేవ్గన్ హీరోగా బాలీవుడ్లో తెరకెక్కబోతోంది. ఈలోపే లోకేష్ కనకరాజ్ మేకింగ్లో Tamil star Vijay Master movie teaser viral అయింది. లోకేష్ కనకరాజ్ మేకింగ్లో విజయ్ చేసిన మాస్టర్ మూవీ ప్రజెంట్ పాట రూపంలో, టీజర్ రూపంలో హల్చల్ చేస్తోంది. సంక్రాంతికి సౌత్ బాక్సాఫీసులో సునామీ కన్ఫర్మ్ అంటున్నారు. ఇప్పుడు షారుఖ్ నుంచి సల్మాన్ వరకు, అక్షయ్ నుంచి ఆయుష్మాన్ వరకు అందరి కళ్ళు లోకేష్ కనకరాజ్ మీదే పడ్డాయి. ఓవైపు మాస్టర్ టీజర్, మరోవైపు విక్రమ్ మూవీ ప్రీ టీజర్. వీటితో కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ లానే నార్త్ స్టార్స్ దృష్టిలో పడ్డాడు Lokesh Kanagaraj. South Indian film industry అనగానే ఒకప్పుడు కోలీవుడ్ డైరెక్టర్ మణిరత్నం గుర్తొచ్చేవాడు. దర్శకుడు శంకర్ కూడా పాన్ ఇండియా ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు. ఇక కమల్, రజనీకాంత్తో కూడా అరవ అడ్డాకు దేశవ్యాప్తంగా గుర్తింపు దక్కింది. ఈ హీరోలు లేదంటే మణిరత్నం, శంకర్ లాంటి డైరెక్టర్స్ అంత కాకపోయినా లోకేష్ కనకరాజ్తో పాటు మరో డైరెక్టర్ అట్లీ కోసం కూడా బాలీవుడ్ స్టార్స్ క్యూ కడుతున్నారు. కోలీవుడ్ యంగ్ డైరెక్టర్ అట్లీ రాజా రాణితో ఫోకస్ అయ్యాడు. వెంటనే అదిరింది, పోలీసోడు, విజిల్ అంటూ back to back blockbusters సొంతం చేసుకున్నాడు. ఇప్పుడు బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్తో సినిమా తీయబోతున్నాడు. షారుఖ్ చేస్తున్న పఠాన్ తర్వాత అట్లీ మేకింగ్లోనే సినిమా ఉంటుందంటున్నారు. అది తమిళ స్టార్ విజయ్తో తీసిన పోలీసోడికి రీమేక్ అంటూ ఆల్రెడీ ప్రచారం పెరిగింది. కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్, బాహుబలి ఫేమ్ రాజమౌళితో సినిమా కోసం బాలీవుడ్ స్టార్స్ కలలు కంటున్నారు. వాళ్ళు మరో 2 ఏళ్ల వరకు సినిమాలతో బిజీ అవుతున్నారు కాబట్టి కనీసం లోకేష్ కనకరాజ్, అట్లీతో సినిమా కోసం భారీ ప్రయత్నాలు జరుగుతున్నాయట. లోకేష్ కనకరాజ్కు tollywood టాప్ స్టార్స్ కూడా ఆఫర్ల కబురు పంపారని, అయితే గతంలోనే కమిటైన కమల్ సినిమా చేయాల్సి రావటంతో ఆ ప్రాజెక్టుతో బిజీ అయ్యాడీ దర్శకుడు. కమల్ తర్వాత షారుఖ్తో అట్లీనే కాదు, లోకేష్ కనకరాజ్ మూవీ కూడా ఉండొచ్చనే ప్రచారం జరుగుతోంది. సౌత్ ఇండియన్ సక్సెస్ఫుల్ డైరెక్టర్స్ మీద బాలీవుడ్ కన్నుపడింది.